వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. 5 కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీల వివాదానికి సంబంధించి ఆయన్ని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న విజయవాడ పటమట పోలీసులు విచారణ నిమిత్తం విజయవాడకు తరలించారు. బంధువుల వద్ద తీసుకున్న అప్పుని తిరిగి చెల్లించమని అడిగినందుకు వారిపై దాడి చేయించారన్న ఆరోపణలతో ఈ అరెస్ట్ జరిగింది. హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉంటున్న దాసరి కిరణ్ బంధువు గాజుల మహేష్ ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్నారు. 2 ఏళ్ల క్రితం ఆయన వద్ద dasari kiran 4.5 కోట్లు అప్పుగా తీసుకున్నారు. గడువు ముగిసినా అనేకసార్లు అడిగినప్పటికీ ఆ డబ్బు తిరిగి చెల్లించకపోవడంతో బాధితుడు ఆయన నిలదీశారు. ఈ క్రమంలో ఈ నెల 18న మహేష్ ఇంకా తన భార్యతో కలిసి డబ్బులు అడిగేందుకు విజయవాడలోని కిరణ్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ దాదాపు 15 మంది తనపై దాడి చేశారని మహేష్ ఆరోపించారు. కిరణ్ తన అనుచరులతో దాడి చేయించారని ఆరోపిస్తూ బాధితులు విజయవాడ పటమట పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అనంతరం హైదరాబాద్లో ఉన్న దాసరి కిరణ్ని అదుపులోకి తీసుకున్నారు. తదుపరి విచారణ కోసం ఆయన్ని విజయవాడకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. రామదూత క్రియేషన్స్ బ్యానర్పై dasari kiran kumar పలు తెలుగు చిత్రాలు నిర్మించారు. హవీష్ హీరోగా జీనియస్ అనే చిత్రాన్ని రూపొందించిన కిరణ్ రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వంగవీటి సినిమాని తీశారు. ఆర్కే సాగర్తో సిద్ధార్థ్ మూవీని ప్రొడ్యూస్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జీవిత కథ ఆధారంగా rgv తీసిన వ్యూహం చిత్రాన్ని కూడా dasari kiran నిర్మించిన సంగతి తెలిసిందే. ప్రారంభంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారుడిగా ఉన్న కిరణ్ కుమార్ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉంటూ వచ్చారు. మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరితో ఆయనకి సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. మాజీ సీఎం ys jagan రెడ్డితో దాసరి కిరణ్ కుమార్కి సన్నిహిత సంబంధాలున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో కిరణ్ టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యులుగా కూడా నియమితులయ్యారు.